Hi friends, welcome to my channel super Jodi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎప్పటికీ మనం చేసుకునే సర్వపిండి కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఈ సర్వపిండిని కొన్ని ప్లేసెస్లో గిన్నె పిండి అని కూడా అంటారు. ఈ సర్వపిండి ఎక్కువగా తెలంగాణలో చేస్తూ ఉంటారు. ఈ సర్వపిండి అనేది ఈసారి నేను సోరకాయతో చేస్తున్నాను. మనం నార్మల్గా బియ్యపిండితో చేసేస్తాము, కానీ సోరకాయతో చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సోరకాయతో సర్వపిండి ఎలా చేయాలో చూద్దాం. సోరకాయతో సర్వపిండి చేయడానికి ఒక సగం సోరకాయ తీసుకొని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేయాలి. తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోనే ఒక మిర్చి సగానికి విరిచి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక విడల్పాటి లోతైన గిన్నె కానీ ఏదైనా డబ్బా కానీ తీసుకొని దాంట్లో మూడు కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. మనం ముందు మిక్సీ పట్టిన దాంట్లో వేసుకున్నాం కదా సోరకాయ పేస్ట్లో. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. దీంట్లోనే కట్ చేసిన చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసినవన్నీ పిండిలో మొత్తం కలిసిపోవాలి, ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో సొరకాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా మెత్తగా ఒత్తుకోవాలి. ఒక్కొక్కసారి సొరకాయ పేస్టే సరిపోతుంది, నీళ్ళు అనేవి అవసరం పడవు. ఒకవేళ మీకు నీళ్ళు అవసరం పడితే ఇలా పైన కొంచెం చల్లుకొని పిండిని మెత్తగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఒత్తుకొని నేనైతే వీటిని మూడు భాగాలుగా డివైడ్ చేశాను. ఒక సగం సోరకాయకు మూడు కప్పుల బియ్య పిండికి మూడు గిన్నెల సర్వపిండి అనేది వస్తుంది. ఒక మందపాటి గిన్నె కానీ మూకుడు కానీ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళతో ఒత్తుతూ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి కూడా వచ్చేలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేలుతో ఇలా హోల్స్ అనేవి చేసుకోవాలి. ఇలా హోల్స్ చేయడం వలన సర్వపిండి అనేది చాలా బాగా ఉడుకుతుంది, ఎక్కడ కానీ పిండిలాగా ఉండదు, మంచిగా క్రిస్పీగా ఉడకడానికి సహాయపడుతుంది. దీంట్లో ఆ హోల్స్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైకి కిందికి తిప్పినట్లయితే అన్ని హోల్స్లోకి ఆయిల్ వెళ్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి.
మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే మీకు ఇలా కనిపిస్తుంది. అక్కడ మధ్యలో చూసారుగా కొంచెం ఎర్రగా కాలింది. అయితే ఈ సైడ్లు అనేవి కాలవు, కింద మంట మాత్రమే తగలడం వల్ల కింద మాత్రమే క్రిస్పీగా కాలుతుంది. ఈ సైడ్లు కూడా క్రిస్పీగా కాలాలంటే మూత పెట్టేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెను అనేది ఇలా సైడ్కు జరుపుకోండి. మొత్తం ఇలా చుట్టూ కూడా కొంచెం సేపు కొంచెం సేపు ఇలా పెడుతూ సైడ్కు జరుపుకుంటూ ఉంటే చుట్టుపక్కల కూడా మంచిగా క్రిస్పీగా కాలుతుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అలా సైడ్కు జరపడం వల్ల ఎంత క్రిస్పీగా కాలిందో చుట్టుపక్కల మొత్తం కాలి ఇలా సర్వపిండి అనేది మనం కత్తితో ఇలా పైకి అన్నప్పుడు ఇలా పైకి లేచి వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. మీకేమైనా ఇంకా ఆయిల్ ఉంది అనిపిస్తే సర్వపిండిని ఇలా తిప్పి వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ సర్వపిండి రెడీ అయిపోయింది. ఈ సర్వపిండి అనేది వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టి చూడండి, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకొని తీరుతారు. క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.